వెండి ధరలు రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయి. డిసెంబర్ ముప్పై ఒక నాటికి అవి రెండు పాయింట్ ఐదు లక్షలను దాటవచ్చని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. చాలా మంది వెండిలో పెట్టుబడి పెట్టడానికి ఉత్సాహం చూపవచ్చు, కానీ పెరుగుతున్న ధరలు చూసి చాలా మంది అంత డబ్బు ఎలా పెట్టుబడి పెట్టాలని భయపడుతున్నారు.
వెండి ధరలు రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయి. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి అవి రెండు పాయింట్ ఐదు లక్షలను దాటవచ్చని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. చాలా మంది వెండిలో పెట్టుబడులు పెట్టడానికి ఉత్సాహం చూపవచ్చు. కానీ పెరుగుతున్న ధరలు చూసి చాలా మంది అంత డబ్బు ఎలా పెట్టుబడి పెట్టాలని భయపడుతున్నారు. అలాంటి వారు డిజిటల్గా పెట్టుబడి పెట్టగల వెండి రకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రత్యేకత ఏమిటంటే మీరు దీనికోసం లక్షల రూపాయలు కూడా పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు. కేవలం రోజు చాయ్ తాగే డబ్బులను పోగేసి కూడా మీరు ఇందులో ఇన్వెస్ట్ చేయొచ్చు. అంటే కేవలం ఐదు వందలతో కూడా పెట్టుబడి స్టార్ట్ చేయొచ్చు. వెండి ఈటీఎఫ్లలో ఇంత తక్కువ మొత్తంలో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇక ముందుగా వెండి ఈటీఎఫ్ల గురించి మాట్లాడుకుంటే వెండి ఈటీఎఫ్ అనేది భౌతిక వెండి ధరలను ట్రాక్ చేసే ఒక నిధి. వాటిని వాస్తవానికి కొనుగోలు చేయకుండానే వాటిలో పెట్టుబడి పెట్టడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. దీనిని తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్వచ్ఛమైన వెండిని కొనుగోలు చేసి సురక్షితవంతమైన వాల్ట్లలో నిల్వ చేసే మ్యూచువల్ ఫండ్ అని కూడా అర్థం చేసుకోవచ్చు. దీని యూనిట్లను స్టాక్ ఎక్స్చేంజ్లో షేర్ల వలె కొనుగోలు చేయవచ్చు, విక్రయించవచ్చు. టాటా సిల్వర్ ఈటీఎఫ్ ఫండ్ రాబడిని పరిశీలిస్తే ఇది గత సంవత్సరంలో పెట్టుబడిదారులకు సుమారు నూట ముప్పై ఏడు శాతం రాబడిని అందించింది. అంటే ఎవరైనా గత సంవత్సరంలో ఈ ఫండ్లో లక్ష పెట్టుబడి పెట్టి ఉంటే వారి డబ్బు సుమారు రెండు లక్షల ముప్పై ఏడు వేల వరకు పెరిగి ఉండేది. అంటే ఒక్క సంవత్సరంలో ఒకటి పాయింట్ మూడు ఏడు లక్షల నికర లాభం. అదేవిధంగా వివిధ కంపెనీల నుండి వివిధ ఈటీఎఫ్లు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. సిల్వర్ ఈటీఎఫ్ల ప్రత్యేక లక్షణం ఏంటంటే అవి మీరు భౌతిక వెండిని కొనుగోలు చేయవలసిన అవసరం లేదు. ఇంకా అవి భౌతికమైనవి కావు కాబట్టి మీరు వెండి స్వచ్ఛత గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.